ఇక ఇది హెల్త్ సిటీ అన్నాను కదా. అమరావతిలో 9 సిటీలు రాబోతూ ఉన్నాయి. ఒక్కొక్క సిటీలో 3 టౌన్షిప్లు రాబోతున్నాయి. 9 నగరాలు, 27 టౌన్షిప్లు. ఇవన్నీ ఎప్పటికి రెడీ అవుతాయి? 2027 నవంబరు దీపావళి నాటికి టౌన్షిప్లన్నీ రెడీ అయిపోతాయి. 9 టౌన్షిప్లు ఏంటంటే, ఒకటి పరిపాలనా సిటీ, గవర్నమెంట్ సిటీ, 2000 ఎకరాలు. రెండవది జస్టిస్ సిటీ, హైకోర్టు, న్యాయవాదులు, ఈ కోర్టులు న్యాయవాదులకు సంబంధించిన వాళ్ళ కాలనీలు, అవన్నిటికీ 3000. మూడోది ఆర్థిక లావాదేవీలకు కార్యకలాపాలకు, ఆర్థిక కార్యకలాపాలకు ఫైనాన్స్ సిటీ 5000 ఎకరాలు. 4 నాలెడ్జ్ సిటీ, ఇక్కడ విద్యకు సంబంధించిన యూనివర్సిటీలు, కళాశాలలు, వీటికి 8000 ఎకరాలు. 5 ఎలక్ట్రానిక్స్ అండ్ IT city 6000 ఎకరాలు. 6 హెల్త్ సిటీ, ఏకంగా 6000 ఎకరాలను హెల్త్ సిటీ కేటాయించడం విశేషం. 7 స్పోర్ట్స్ సిటీ 4000 ఎకరాలు. 8 media city and cultural city అనంతవరంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ మీడియా సిటీని కల్చరల్ సిటీలో 5000 ఎకరాలు. ఇక 9 టూరిజం సిటీ, ఉండవల్లి గుహలు, కృష్ణా కరకట్ట దగ్గర, అలాగే కొండవీటి వాగు సమీపంలో 11,000 ఎకరాలు కేటాయిస్తున్నారు. ఇంకోటి విశేషం ఏంటంటే, ప్రకాశం బ్యారేజీకి ఎగువన ఉండే కరకట్టను ప్రస్తుతం ఒక కారు వెళ్ళినా తప్పుకోవడం కష్టం. దాన్ని విజయవాడ నుంచి ప్రకాశం బ్యారేజీ పైన amaravati వరకు 4 లైన్ల రహదారి నిర్మాణం చేయటానికి కావలసిన నిధులు కేటాయించారు, ప్రణాళిక రచించారు. త్వరలో పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. కనుక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చరిత్ర ఏంటంటే, ఎలాగో ప్రభుత్వ భవనాలు మొదలవుతున్నాయి. మొట్టమొదటి ప్రభుత్వ భవనం చంద్రబాబు నాయుడు అధికారంలోకి రెండవసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత పూర్తయ్యే భవనం ఏదంటే సిఆర్డిఏ భవనం. అది గవర్నమెంట్లో అవుతే, ప్రైవేట్లో మొట్టమొదటి భవనం పూర్తయ్యేది బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్. ప్రభుత్వ రంగంలో రెండవ భవనం కేంద్ర ప్రభుత్వ నిధులతో అక్కడ ఏర్పాటు కాబోతున్న అమరావతిలో 400 కోట్లతో నిర్మాణం పూర్తిగా వచ్చిన రాష్ట్ర ఫారెన్సిక్ ల్యాబొరేటరీ. ఈ రాష్ట్ర ఫారెన్సిక్ ల్యాబొరేటరీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పునాదులు వేశారు. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు. పునాది దశ నుంచి 6 నెలల కాల వ్యవధిలో 5 అంతస్తులు పూర్తి చేసి ఈ ఉగాది పండగకు రాష్ట్ర ఫారెన్సిక్ ల్యాబొరేటరీని అమరావతిలో ప్రారంభించడానికి రంగం సిద్ధం చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధంగా అమరావతిలో ప్రభుత్వ, కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల నిర్మాణాలు, ప్రైవేటు నిర్మాణాలు, ఇక త్వరలో గృహాలు నిర్మించే వాళ్ళు కూడా రంగంలో దిగి అమరావతికి నిండు వెలుగులు 2027 నవంబర్ దీపావళికి రావటం అనేది తథ్యం. ఎవరైనా